ఆమె పంజాబ్ డ్రెస్ వేసుకొని వచ్చి ఎంటికలు బట్టి గిప్ప గిప్ప పడుతుంది.
ఇంత ఇంత రాయలండి బాబోయ్.
నా గుండె దడ వచ్చింది. నేను ఆమెకైతే అబద్ధం పడ్డా. నన్ను ఎంటికలు పట్టినప్పుడు దొబ్బిన ఆమె ఇద్దరు ఆడవాళ్ళు వచ్చిండ్రు ఆయనతో.
ఆవిడ తగిలిందండి, దెబ్బ తగిలిందండి.
పంజాబీ డ్రెస్ వేసుకొని వచ్చింది ఒక ఆమె.
పంజాబ్ డ్రెస్ వేసుకొని వచ్చింది, తెల్ల ఆమె, తెల్ల డ్రెస్ వేసుకొని వచ్చింది. దొబ్బిన ఆమెకు నన్ను ఎంటికలు పట్టి ఇట్లా గుంజింది.
జోడు జోడు తీసుకుని మరీ ఇసిరేసిందండి.
టమాటా కొట్టినట్టు ఇసిరింది.
జోడండి, జోడండి.
కోడిగుడ్డుతో ఇసిరింది. నాకు భీమన్న నాకు భయం అనిపించింది. కానీ గొంత అరిసిన అరిసలకు నా గొంతు అంత పోయింది. నేను వేరే రకంగా ఏమీ చేయలే బాంచను. నాకు ఈ లొల్లి అని తెలియదు. ఈ లొల్లి అంటే
ఇప్పుడు సార్ ఉన్నారా? ఇంట్లో ఉన్నారా సార్ వాళ్ళు వచ్చినప్పుడు?
ఏమని విసిరితే ఏం తెలుస్తుందండి?
బయట నేను నిలబడ్డా అనుకో, సార్ బయట ఉన్నాడు.
అలాగొచ్చి సమాధానం చెప్పలేకపోతున్నామని కొట్టేస్తున్నారండి, వచ్చి కొట్టేస్తున్నారండి
ఆమె మేడం ప్లేట్ ఇవ్వు అన్నది. దీపం ముట్టించినాం, కుంకుమ అది తీసుకొచ్చి ఆ పావని మేడంకి ఇస్తాను వచ్చిన. నాకు తెలియదు ఇంత లొల్లి అవుతుందని. నేను భయం ఉన్నది నాకు, నేను రాకపోదు అది
బాబాయ్. అల్లిపోయాము,
మీరంతా ఇంట్లోనే ఉన్నారు అప్పుడు?
ఇచ్చటానికి. అందరు ఇంట్లోనే ఉంటామయ్యా, మేము రాము, మేము ఇట్లాంటి పంచాయతీ మాకు తెలియదు.
దాక్కున్నామండి.
మా సారింటికి ఇంతవరకు ఎవరు రాలే. నేను 10 సంవత్సరాల కాంచెలు ఉంటున్నా, 10 సంవత్సరాల కాంచెలు మా సార్ ఇంట్లో ఉంటున్నా.
రాలేదు,
మాకు తెలియదు ఈ పంచాయతీ.
ఎప్పుడు ఎలకలేదండి బాబాయ్.
లొల్లిలు ఇట్లా కొట్టుడు ఎగబడి కొట్టిపోతుంది దాని దొంగ ముండ. దానికి ఏం న్యాయం అవుతుంది?
జోడు తీసుకున్నాండి, జోడు తీసుకుని రాయిలు
నా నాశనం అయిపోతుంది. చెప్పులతోని కొడుతుర్రు, చెప్పులతోని, టమాటాలతోని, చెప్పులతోని, కోడిగుడ్లతోని. రౌతు అట్లా రౌతు బట్టి ఇసిరి కొడితే దెబ్బ తాకింది వాంచను.
ఆగన్నా,
నాకు తెలియదు, నీ కాలు మొక్కుతా, నాకు గుండె దడ వచ్చింది.
అద్దాలు చూడండి, అద్దాలు ఎలాగైపోయినాయి.
నాకు ఇప్పటికీ ఆ దడ పోతలేదు, ఇప్పటికీ
భయపడొద్దు, భయపడొద్దు.
భయపడుతుంది, దడ వచ్చేసిందమ్మా, దడ దడ వణుకు.
నా దడ పోతలేదు. నా గుండె దడ దడ అనిపించి నా గుండె ఇదే అయింది. నీ కాలు మొక్త మంచి. మా సారు, మా మేడము, మా పాప ఇంట్లో పనోళ్ళలాగా చూడనే చూడరు మమ్మల్ని.
బాబోయ్, దేవుడు అండి మా సార్ గారు, దేవుడు
నాకైతే పానం కన్నా మంచిగా చూసుకుంటారు.
ఏమా?
దేవుడేనండి బాబు, దేవుడు.
ఎవరు వచ్చినా మా సారు, మా మేడం, ఎవరు అనాథలు వచ్చినా పైసలు ఇచ్చి బట్టలు పెట్టి ఆయన అన్నం తినిపించి పంపిస్తారమ్మా.
ఎంత మర్యాద చేస్తారండి,
ఇట్లా ఎగబడి కొట్టేటోళ్ళకి నేను ఎప్పుడు చూడలేదు.
భోజనం పెట్టకుండా పంపరు. వాళ్ళకి న్యాయం అంటారు.
ఇట్లా ఎగబడి కొట్టి మాకు పనులకు, ఆడళ్ళకు, మొగలకు ఎగబడి కొట్టిపోయిన వాళ్ళకి ఏం న్యాయం అవుతుంది తండ్రి?
అలాగొచ్చేసారు, ఎంత దరిద్రంగా చేసి.
నీ దండం పెడతా, నీ కాలు మొక్తా
మీరు లోగోలు తీసుకుంటే
లోగోలు డౌన్ చేయండి.
బాంచాను. మాకు తెలియదు, నీ దండం పెడతా.
ఏడవకమ్మా, ఏం కాదులే, ఏడవకు.
మాకు ఎవరో లేరండి నిజంగా, అల్లిపోయామండి,
వెళ్ళిపోయారు కదా, ఏడవకు.
అమ్మా.
అందరం అల్లిపోయామండి.